లేకుండా చేయడానికి శత విధాల ముఖ్యమంత్రి గారు ప్రయత్నం చేస్తున్నారు.
అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మరియు బీసీ కార్పొరేషన్ స్టేట్ డైరెక్టర్ రాజాన వీరసూర్యచంద్ర విజ్ఞప్తి చేశారు. మంగళవారం నాతవరం మండలం శరభవరం ఏలేరు కాలువను పరిశీలించిన ఆయన, కాలువ ఉధృతంగా ప్రవహిస్తున్నందున ప్రజలు ప్రభుత్వం ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాలకు తరలించాలని సూచించారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తుఫాన్ నేపథ్యంలో ప్రాణనష్టం జరగకుండా అధికార యంత్రాంగానికి ప్రత్యేక ఆదేశాలు జారీ చేశారని తెలిపారు. తుఫాన్ సమయంలో గాలులు తీవ్రంగా వీస్తాయని, భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ప్రజలందరూ జాగ్రత్తగా ఉండాలని సూచించారు.
కాలనీ వరకు ఈ నర్సింగ్ చెప్పి మీకు ఏమన్నా ఇబ్బందులు ఉంటే చెప్పండి. వెంటనే ప్రభుత్వం కూడా దీని మీద చర్య తీసుకుని మీకు అందరికీ కూడా పునరావాసం కల్పిస్తుంది ప్రభుత్వం కూడా. ఇది స్టాక్ వెళ్ళిపోతా ఈ నర్సింగ్ చెప్తే ఏందో ఇటు దగ్గర ఇలా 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 పడుతున్నాయి. ఏదైతే నర్సీపట్నం నియోజకవర్గంలో ఏదైతే ముప్పు గ్రామాలు ఉన్నాయో అవన్నీ కూడా పర్యటించి ఆయన ఎక్కడ కష్టం ఉందో అక్కడ మమ్మల్ని అందరూ కూడా సహాయ సహకారాలు చేయమని చెప్పి మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అధ్యక్షుల వారు మాటను చూసి తప్పకుండా ఎక్కడ ఇబ్బంది ఉందో అక్కడ ఆహార పొట్లాలు కావచ్చు, పాలు కావచ్చు, బ్లడ్ కావచ్చు, అలాగే బిస్కెట్స్ కానీ ఇవన్నీ కూడా మేము అరేంజ్ చేయడానికి జనసేన పార్టీ సిద్ధంగా ఉంది. ఎక్కడ ఏ సంఘటన జరిగినా కూడా తక్షణమే మా దృష్టికి తీసుకొస్తే మేము దాని సహాయ సహకారాలన్నీ కూడా అందించి, మొత్తం తుఫాను కారణంగా రాష్ట్ర ప్రభుత్వం ముందు జాగ్రత్తగా కూటమి ప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అలాగే ఉప ముఖ్యమంత్రులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు రాష్ట్రంలో ఎక్కడ కూడా ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా ముందు జాగ్రత్తగా కూడా ఈరోజు నర్సీపట్నం నియోజకవర్గంలో నాతవరం మండలం శరభవరంలో ఏలేరు కెనాల్కి ఆనుకున్న గ్రామం ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందు జాగ్రత్తగా అక్కడికి వెళ్ళి పరిశీలించి, అలాగే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి తాండవ రిజర్వాయరు ఏదైతే రిజర్వాయర్ కింద ఉన్న గ్రామాలన్నీ కూడా అప్రమత్తం చేసి అధికారులతో పాటు ఎక్కడికెక్కడ కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేసి కూటమి ప్రభుత్వం ముందు జాగ్రత్తగా ఎటువంటి ప్రాణ నష్టం లేకుండా ముందుకు తీసుకెళ్తుందని చెప్పి, అలాగే నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా ఈ 3 రోజులు కూడా ఎవరు కూడా ఇంట్లోంచి బయట రాకుండా ఇళ్లలో ఉండవలసిందిగా నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ, అలాగే ఏదైతే తాండవ రిజర్వాయర్ కింద ఉన్నటువంటి చమ్మచింత, చిక్కుడుపాలెం, అలాగే.